ఇప్పుడు ముందు వీడియోలో చెప్పాను హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ అయితే కట్ చేశానండి, ఇలా షేప్ వచ్చింది కదా, దీన్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇటు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. అది బ్యాక్ ఓపెన్ అయితే ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, అదే ఫ్రంట్ ఓపెన్ అయితే ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట ఇలాగా. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఇక్కడ కూడా సరిగ్గా లేదండి ఎడ్జెస్ అనేవి, కొంచెం నీట్గా కట్ చేసుకుందాం. ఎల్ స్కేల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా స్ట్రైట్గా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, అంటే సింక్ అవుతుందేమో అని డౌట్ వస్తే క్లాత్ ఏమన్నా కొంచెం హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ తీసుకోండి. అయితే మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు ఇంచులు వచ్చిందండి. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఈజీగా చెస్ట్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి ఆరు ఇంచ్ ఏడు ఇంచులకి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులు అనేది మనకి చెస్ట్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఆ తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైట్ ఇలాగ ఉల్టా తిప్పేసుకుని ఇలా పట్టుకుని బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఇక్కడ కూడా ఇలా పట్టేసుకుని ఇక్కడైతే ఒక మార్కింగ్ అయితే చేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ తెలియాలంటే నడుము దగ్గర ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, సెల్ఫ్ పైపింగే, ఇంకేం లేదు. కింద మనం ఎనిమిది ఇంచులు తీసుకున్నాం కదా, పైన కూడా ఎనిమిది ఇంచులే తీసుకుందాము. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నెక్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసేసుకోండి, చిన్న సైజే కాబట్టి. నెక్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. కింద వచ్చేసి ఒక గీత తక్కువ మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మూడు ఇంచులు తీసుకోవాలి వీళ్ళకి, కానీ ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనం ఒక గీత తక్కువ మూడు ఇంచులు తీసుకుంటే సాగుతుంది అనమాట. సో ఇలా నీట్గా రౌండ్ అయితే తీసేసుకోండి ఇలాగా. నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇరవై ఎనిమిదిన్నర అంటే ఏడు మీద ఒక రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద ఒక రెండు గీతలు తీసుకోండి. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు అయిపోయింది. ఇప్పుడు డౌన్ వచ్చేసి పైన ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఐదున్నర తీసుకుందాం, చూద్దాం మ్యాచ్ అయిందా లేదా అనేది. ఐదున్నర అని ఫిక్స్ అవ్వకూడదు. యాక్చువల్గా అయితే మనకి ఫుల్ షోల్డర్ కన్నా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ చంక డౌన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట డీప్ నెక్ బ్లౌజులకి.
ఇది చిన్న సైజు బ్లౌజు, పైగా బ్రాడ్గా ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి పావుకైతే మార్కింగ్ వేస్తున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఓకేనా? తిప్పేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి ఇలాగా. ఇలా గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఏడు ఇంచులు రావాలి. నాకు ఏడు మీద రెండు గీతలు వచ్చింది, అంటే లూజ్ అయిపోయింది. ఆర్మ్ లూజ్ అనేది లూజ్ అయిపోయింది. అందుకు నేను ఐదున్నర కన్నా కొంచెం ఎక్కువ పెట్టుకుంటున్నాను, అదే పైకి పెట్టుకుంటున్నాను. అంటే ఐదు పావు కన్నా కొంచెం కిందకి దిగింది అంతే. అంటే ఎంత వచ్చింది, ఐదు మీద నాలుగు గీతలు, నాలుగు గీతలు కాదు ఐదు పావు వచ్చిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే మనకి ఏడు ఇంచులు అయితే మ్యాచ్ అయిపోయింది. ఇంకా కొంచెం పైకి పెట్టాలి, ఒక గీత వచ్చింది ఇలాగా. ఐదు పావు అండి, ఐదు పావుకి మ్యాచ్ అయింది. నాకు ఐదు పావుకి అయితే మ్యాచ్ అయిపోయింది. ఓకేనా? ఇక్కడ మనం కుట్టుకునేటప్పుడు నేనైతే ఇక్కడ ఇలాగ క్రాస్గా కట్ చేస్తాను. కుట్టేటప్పుడు, ఇప్పుడైతే నేను ఏం చేయను, కుట్టేటప్పుడే చేస్తాను. సో అర్థమైంది కదా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎవరికి ఎలా కావాలో అలా కుడితే సరిపోతుందండి. మనకి నచ్చినట్టు కాకుండా కస్టమర్కి కొంచెం ఇష్టమైనట్టు, వాళ్ళకి ఎలా ఇష్టపడతారో అలా కుడితే మనకి బ్లౌజులు అనేవి బాగా సెట్ అవుతాయి అన్నమాట. అంటే వాళ్ళకి అనిపిస్తుంది బాగా కుడుతున్నారని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం చూడాల్సినవి ఏంటంటే ఈ డాట్కి మధ్యన gap half half inch common, ఏ సైజు వాళ్ళకైనా ఎవరికైనా. హైటు పదమూడున్నర ఉంటే మూడు మూడు ఇంచులు తీసుకోండి, మూడు ఇంచులు మూడు పావు. పదహారు ఇంచులు పదిహేడు ఇంచుల హైట్ ఉంటే ఖచ్చితంగా నాలుగు ఇంచులు అయితే తీసుకోవాలి. ఓకేనా? హైటు మనకి బ్లౌజ్ హైట్ పెరిగే కొద్దీ డాట్ హైట్ కూడా పెరుగుతుంది. ఇక్కడ రౌండ్ అంటారా కస్టమర్ చాయిస్. ఇక్కడ రెండు ఇచ్చాం కదా, ఇక్కడ రెండున్నర ఇస్తే మనకి నెక్ రౌండ్ అనేది బాగా షేప్ వస్తుంది. అంటే ఈ బాడీకి తగ్గట్టు మనకి నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎవరికైనా ఇష్టపడతారు. బ్రాడ్గా అయిపోయింది అన్నారు, చిన్నగా అయిపోయిందని కూడా అన్నారు. డీప్ నెక్ అంటే కొంచెం ఎంగేజ్ వాళ్ళు ఇష్టపడతారు కాబట్టి రెండు ఇస్తే రెండున్నర ఇవ్వండి. కానీ ఇక్కడ నేను మూడు ఇచ్చానంటే వీళ్ళు బాగా రౌండ్ ఇష్టపడతారనమాట, బాగా నెక్ రౌండ్ అనేది బాగా ఇష్టపడతారు. అందుకు నేను కింద ఒక గీత, యాక్చువల్గా మూడు ఇవ్వాలి, లైనింగ్ బ్లౌజ్ కాబట్టి మూడు ఇవ్వాలి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఒక గీత తక్కువ మూడు ఇంచులు ఇచ్చాను, సాగిపోతాయి కదా అందుకుని. నెక్స్ట్ వచ్చేసి చిన్న షోల్డర్, కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. సో కస్టమర్ అయితే మనకు నచ్చినట్టే కుట్టమంటారు కాబట్టి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసేసుకుని నేనైతే నెక్ కో నెక్ కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇక చిన్న సైజు షోల్డర్ ఉంది కదా, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ల ప్రకారం చూసుకున్నా కూడా వచ్చేస్తుందండి. ఇక్కడ ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా?
తర్వాత వచ్చేసి చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అది పూర్తిగా ఆర్మ్ లూజ్ ప్రకారమే ఉంటుంది. ఇప్పుడు నాకు ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు వచ్చింది కదా, నార్మల్గా అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా యాడ్ చేసుకుంటే మనకి చంక డౌన్ ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి ఇంకో ఇలాగా ఒక పావు ఇంచ్ అయితే డిఫరెన్స్ వస్తుందండి. అందుకని మనం ఫిక్స్ అయిపోకూడదు, అంటే ఇక్కడ ఐదు ఇచ్చింది వచ్చింది ఇక్కడ ఐదున్నర అని ఫిక్స్ అయిపోకూడదు అనమాట. సో ఇప్పుడు చూడండి, పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద నుంచి ఇలా కొలుచుకుంటూ వెళ్తున్నాను చూడండి. ఇక్కడ ఏడు అనేది మ్యాచ్ అయిపోయింది, అంటే నాకు ఐదున్నర కన్నా కొంచెం పైకి ఐదు పావుకి మ్యాచ్ అయింది. సో అలా చూసుకోవాలి, ఓకేనా. సో ఇదండి ఈరోజు వీడియో. ఇక్కడ క్రాస్గా కట్ చేసామనుకోండి, మనకి ఏంటంటే ఇక్కడ క్రాస్గా చేయటం వల్ల ఇక్కడ ముడతలు రావన్నమాట. ఈ వీపు పాటు దగ్గర ముడతలు రాకుండా మంచిగా నిలబడి ఉంటుంది. కానీ నేను ఇప్పుడు ఇప్పుడు కట్ చేయను, మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఇలా క్రాస్గా కట్ చేస్తాను. ఎంత ఎక్కువ వస్తే అంత, అంటే మనకి పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు ఉందో అంత వదిలేసుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేస్తాను. ఇంకొంతమంది ఏమంటారే ఏమంటారంటే నాకు పైకి ఎత్తేస్తుంది అక్క అంటారు. నడుము లూజు టైట్గా లేకపోతే పైకి ఎత్తేస్తుందండి. ఇంకోటి వచ్చేసి హైట్ అనేది ఎక్కువ లేకపోతే పైకి ఎత్తేస్తుంది. మీరు కటింగ్ చేసేటప్పుడు ఇలా క్రాస్గా కట్ చేశారనుకోండి, మేము హైట్ పెట్టామక్క ఎంత కావాలంటే అంత పెట్టుకున్నాం కానీ రాలేదంటే మీరు కట్ చేసేటప్పుడు ఎల్స్కేల్ సహాయంతో కట్ చేయాలి. లేదంటే ఇలా వంకరగా వెళ్ళిపోయిందంటే ఇక్కడ ఎత్తేస్తుంది అనమాట వెనకాల. ఓకే, ఇక్కడ బాగానే ఉంటుంది కానీ ఇక్కడ ఎత్తేస్తుంది. నెక్ రౌండ్ కూడా కొంచెం బాగా తిప్పుకుంటే మీకు కిందకి దిగుతుంది, నిలబడుతుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.